దేవుని నామమున మీ అందరికీ నా వందనములు. ఈరోజు దేవుని వాగ్దానము కీర్తనలు నూట ఐదు నాలుగో వచనము. యెహోవాను వెదుకుడి, ఆయన బలమును వెదుకుడి, ఆయన సన్నిధిని నిత్యము వెతుకుడి. ఇక్కడ వచనంలో యెహోవాను వెదుకుడి అంటున్నారు. ప్రతిరోజు మనము దేవుణ్ణి వెతికేవారిగా ఉండాలి. దేవునికి ప్రార్థించేవారిగా, దేవుణ్ణి స్తుతించేవారిగా, ఆయన నామాన్ని కనపరిచేవారిగా ఉండాలి. దావీదు దినమునకు ఏడు మార్లు ప్రార్థించేవాడంట. అలాగే దానియేలు దినమునకు మూడు సార్లు ప్రార్థించేవాడు. మన యొక్క జీవితంలో మనము దేవునికి ఎన్నిసార్లు ప్రార్థన చేస్తున్నామో, దేవుణ్ణి ఎంతగా మనం గనపరుస్తున్నామో ఒకసారి ఆలోచన చేసుకోవాలి. దేవుడు చనిపోయి తిరిగి లేచినప్పుడు అక్కడ మగ్దలేని మరియ కూడా దేవుని కోసము వెతికింది. దేవుడు ఎక్కడున్నాడు, దేవుడిని ఎవరైనా దాచిపెట్టారా అనేసి తను వెతికింది. కానీ దేవుడు తిరిగి లేచాడన్న సంగతి తను గ్రహించగలిగింది. దేవుణ్ణి వెతికే స్థితిలో మనం ఉన్నప్పుడు ఆయన మనకి సమీపంగా ఉంటాడు. అలాగే ఈ యొక్క వచనంలో రెండవదిగా ఆయన బలమును వెతకమంటున్నాడు. ఎందుకు ఆయన యొక్క బలాన్ని వెతకాలి అంటే, మనము శ్రమల్లో శోధనలో ఉన్నప్పుడు ఆయన బలం మనకి జీవాన్ని ఇస్తుంది. ఆ శ్రమ నుంచి మనము తిరిగి లేగగల శక్తిని మనకు అనుగ్రహిస్తుంది. అలాగే మూడవదిగా ఆయన సన్నిధానాన్ని వెతకాలి అని అంటున్నారు. ఎందుకు ఆయన సన్నిధిని వెతకాలంటే, ఆయన సన్నిధిలో సంతోషం ఉన్నది. ఆయన సన్నిధికి మనం వెళ్ళినప్పుడు ఆ యొక్క సంపూర్ణ సంతోషాన్ని మనము పొందగలుగుతాము. అలాగే సామెతలు ఎనిమిదవ అధ్యాయము పదిహేడవ వచనంలో, నన్ను ప్రేమించు వారిని నేను ప్రేమించుచున్నాను, నన్ను జాగ్రత్తగా వెతుకువారు నన్ను కనుగొందురు. దేవుని సన్నిధిలో ఎవరు ఎక్కువగా కనబడతారు అంటే, దేవుణ్ణి ప్రేమించేవారే దేవుని సన్నిధిని ఎక్కువగా వెతికేవారిగా ఉంటారు. ఎప్పుడు నేను దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తాను, ఎప్పుడు దేవుడికి నేను దగ్గరగా జీవించగలుగుతానని ప్రతి నిమిషం దేవుణ్ణి గనపరిచేవారిగా, దేవుని యొక్క నామాన్ని మహింపరిచేవారిగా ఉంటారు. దేవుణ్ణి ప్రేమించినప్పుడే ఆయన యొక్క సన్నిధిని కూడా మనము వెతకగలుగుతాము. అందుకే ఈ వచనంలో నన్ను జాగ్రత్తగా వెతుకువారు నన్ను కనుగొంటారు అని అంటున్నాడు. కాబట్టి ప్రియ స్నేహితులారా, ప్రతిరోజు మనము ఉదయాన్నే లెగగానే దేవుని యొక్క సన్నిధానాన్ని మనము వెతకాలి, ఆయన యొక్క బలమును వెతకాలి. అప్పుడే మనకి ఆ రోజంతా కూడా దేవుడు మనకి తోడుగా ఉండి మన యొక్క ప్రతి పనుల్లోనూ ఆయన సహాయకారిగా ఉంటాడు. మనము ఎటువంటి గాఢాంధకారమైన పరిస్థితుల్లో నడిచినప్పటికీ దేవుడు మనకి తోడుగా ఉంటాడు. కాబట్టి ఏ అపాయం కూడా మనకి సమీపించకుండా సంతోషంగా ఆ రోజంతా మనము గడపగలుగుతాము. కాబట్టి ఈ రోజంతా కూడా దేవుని యొక్క సన్నిధానాన్ని వెతికేవారిగా ఉందామా? ఈ వాక్యం దేవుడు దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన. ప్రేమగల తండ్రి, దయగల దేవా, నీ పాదాలకు స్తోత్రం తండ్రి. నిజమే తండ్రి, నీ యొక్క సన్నిధానాన్ని వెతికినప్పుడు తండ్రి నైనా మాకు సంపూర్ణ సంతోషం కలుగుతుంది ప్రభా. నీ బలమును వెతికినప్పుడు ప్రభా మాకు జీవం కలుగుతుంది ప్రభా. మా ప్రతి పనుల్లో నువ్వు తోడుగా ఉంటావు తండ్రి నాయనా. అది ఎంత కష్టమైన పని అప్పటికీ తండ్రి నాయన, నీ బలాన్ని మేము వెతికినప్పుడు మాకు బలం అనుగ్రహించు ప్రభా. నాయన ఆ యొక్క పనులన్నీ కూడా కంప్లీట్ చేసే కృపనిస్తావు ప్రభా. అలాగే నీ సన్నిధానాన్ని, నీ యొక్క బలమును నిత్యము మేము వెతికే వారిగా మమ్మల్ని బలపరచమని యేసునామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.